జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః.
రైట్, తృతీయ అధ్యాయం. ద్వితీయ అధ్యాయం పూర్తయిపోయింది. తృతీయ అధ్యాయం కొంచెం స్పీడ్గా లాగుతాను. తృతీయ అధ్యాయాన్ని రక్షాకాండ రక్ష రక్షాకాండ తృతీయ అధ్యాయం వినండి అమ్మా, రెండు అక్షరం చేత్తో పట్టుకోండి. శ్రీ మాలాన్ భాయ్ అనేటువంటి ఆవిడ షిరిడి సాయి భక్తురాలు. ఆవిడ భయంకరమైన క్షయ రోగంతో బాధపడుతూ షిరిడి సాయి దర్శనానికి షిరిడి వచ్చినది. వెంటనే షిరిడి సాయి బాబా నేల మీద ఒక దుప్పటి పరిచి ఆమెను ఆ దుప్పటి మీద పడుకోమని చెప్పారు. ఆమె ఆ దుప్పటి మీద పది రోజులు పడుకుంది. పదకొండవ రోజున ఆమె మరణించింది. ఎప్పుడైతే మరణించిందో చుట్టుపక్కల వాళ్ళందరూ ఎంత పిలిచినా ఎంత కుదిపినా కదిపినా ఆవిడ కళ్ళు తెరవలేదు. ఇక సరే ఈవిడ చనిపోయింది అని నిర్ధారణ చేసుకుని కొంతమంది వాహకులను ఆవిడ మోయడానికి కొంతమంది వాహకులను పిలిచినారు. ఆ వాహకులు వచ్చి ఆమె